నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritechtelugu. మనం ఇప్పుడు వచ్చేసి కృష్ణా జిల్లా గంపలగూడెం మండలం గాదేవారిగూడెంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది రైతులు అయితే కనుక stihl కంపెనీ చెందినటువంటి Mist blowers వాడుతున్నారు. ఈ ఖర్చు ఎక్కువైనప్పటికీ కూడా మందు ఖర్చు తగ్గుతుంది, అలాగే శ్రమ తగ్గుతుంది, బరువు కూడా చాలా తక్కువ ఉందని చెప్పేసి చాలా మంది రైతులు అయితే stihl బ్లోయర్ వాడటానికి అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారు. మామూలుగా ఏంటంటే ఈ తైవాన్ స్ప్రేతో కొట్టేటప్పుడు మందు ఎక్కువ అవసరం అవుతుంది, అంటే ఎక్కువ వాటర్ పోయాలి. రెండోది ఆకు మీద నిలబడకపోవటం వల్ల మందు ప్రభావం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఇదేంటంటే మంచు రూపంలో చాలా తక్కువ పర్సంటేజ్ లో వాటర్ అనేది బయటకు రావటం వల్ల, ఆకును పట్టి ఉంచడం వల్ల దీని ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల మందు ఖర్చు తగ్గుతుంది. అంటే దాదాపుగా ఒక ఎకరానికి కొట్టే మందు ఎకరంన్నర వరకు కొట్టుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ రైతులు చెప్తున్నారు. రెండోది తైవాన్ స్ప్రేయర్ ఏంటంటే వాటర్ తో కూడా కలుపుకుని దాదాపుగా నలభై కేజీల పైన ఉంటుంది. కానీ ఇది మాత్రం వాటర్ ఓన్లీ పదమూడు పద్నాలుగు లీటర్లతోనే స్ప్రే చేస్తారు కాబట్టి మొత్తం మీద ఒక పాతిక కేజీలతో సరిపోతుంది. అలాగే ఇంకో మనిషి అవసరం లేకుండా ఒక్కడే సొంతగా ఎత్తుకుని కొట్టుకోగలుగుతున్నాడు. అలాగే తక్కువ స్ప్రేలతో పని అయిపోతుందని చెప్పేసి అనేక రకాల ప్రయోజనాలు ఉండటం వల్ల రైతులు stihl బ్లోయర్ వాడటానికి ఇష్టపడుతున్నామని చెప్తున్నారు. అయితే అసలు ఈ stihl బ్లోయర్ వాడుతున్నటువంటి రైతు అయితే మనతో సుబ్బారావు గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈ stihl బ్లోయర్ వల్ల ప్రయోజనాలు ఏంటి, మిగతా స్ప్రేయర్లకి ఇది కంపారిజన్ ఎట్లా ఉంటుంది అనేది, దాంతో పాటు విజయవాడకు చెందినటువంటి Raga Agro Equipment సంబంధించి మోహన్ గారు ఉన్నారు. దీంట్లో టెక్నికల్ గా ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ఇది ఏ విధంగా ఎటువంటి సర్వీస్ కానీ వారంటీ గ్యారంటీలు ఏంటి అన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో రైతు సుబ్బారావు గారు ఉన్నారు. ఈ Mist blower గురించి ఆయన అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సుబ్బారావు గారు, మీరు మొత్తం ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
తొంభై తొమ్మిది కానీ చేస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. చదువుకున్న చదువు అయిపోయిన దగ్గర నుంచి వచ్చారా?
చదువు లేదండి, చదువు ఏం చదవలేదు, అసలు ఏమి రావు, మా సంతకం వరకే వచ్చు.
చదువు ఏం చదవలేదా? అసలు ఏం అక్షరాలు? ఓకే ఓకే. ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తుంటారు?
నేను ఒక ఐదు ఎకరాలు చేస్తాను, ఐదు ఆరు మామూలుగా చేస్తా. ఐదు ఆరు కన్నా ఒక ఎకరం పెంచే కానీ తక్కువ చెబుతున్నా.
ఓకే ఓకే ఓకే. సుమారుగా ఐదు నుంచి ఏడు ఎకరాలు, ఇక పది దాకా పోరా?
పోరు పోను.
ఓకే. ఏమేం పంటలు వేస్తుంటారు మీరు మామూలుగా?
మేము ఎక్కువ శాతం ఇప్పుడు అంతకుముందు అంటే పెసరేసినాం, మినుము వేసినాం. మినుము వేసిన తర్వాత కొంచెం అప్పుడు కొంచెం కొంచెం తోటలు అప్పుడు ఇంతసేపు వేయలేదు. అప్పుడు ఎకరం అర ఎకరం వేసినాం ఫస్ట్లో తొంభై తొమ్మిది రెండు వేలలో. ఇప్పుడు రెండు వేల కాడ నుంచి మనం మూడు ఎకరాలు మినుము తోట, రెండు ఎకరాలు పత్తి మినుము.
ఓకే.
ఇంకా అంతకాడికి దగ్గర ఏది రెండు రెండు వేల సంవత్సరం కాడ నుంచి
ఏమి ఇట్లా ఇక
ఇక తగ్గించి ఏమీ వేయట్లేదు.
ఇప్పుడు ఏమేమి పంటలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి పత్తి రెండు ఎకరాలు ఉందండి, తోట రెండు ఎకరాలు ఉంది, మిర్చి.
తోట అంటే? ఓకే.
వరి వచ్చి మూడు ఎకరాలు ఉందండి.
ఓకే, మొత్తం ఏడు ఎకరాలు ఇప్పుడు ఈ సంవత్సరం. ఓకే, మొత్తం సొంతమేనండి?
మొత్తం సొంతం కాదండి, నాకుంది రెండు ఎకరాలే, మిగతాది మొత్తం కౌలు తీసుకుంటామండి.
ఓకే, మిగతాది కౌలుకి వేస్తారు. ఏడు ఏమాత్రం ఉంటాయండి కౌలు రేట్లు?
వచ్చి ముప్పై వేలు నలభై వేలు ఉంటుందండి.
ముప్పై వేలు నలభై వేలు.
ఆ నీళ్ళుంటే చేలో బోరు ఉందనుకోండి నలభై వేలు, నీళ్ళు లేకపోతే ముప్పై వేలు అండి.
ఓకే. లేకపోతే నీళ్ళు లేని పక్క పొలం నుంచి తీసుకోవటం.
ఆ పక్క పొలంలో ఎవరన్నా రైతు ఉంటారుగా, పడ్డ రైతు, ఆయన నీళ్ళు మన ఎకరానికి ఒక ఐదు వేలు అంత కొంత ఇచ్చి తీసుకుంటామండి.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మనం ఈ Mist blower గురించి మాట్లాడుకుందాం ప్రధానంగా. మీరు గతంలో ఇరవై సంవత్సరాల నుంచి రకరకాల స్ప్రేయర్లు చూసి ఉంటారు కదా, ఆ వాటిలో మీకు బాగున్నది అంటే, అంటే అప్పుడున్న పరిస్థితుల్లో అయ్యే కాబట్టి అయ్యే బాగుంటాయి సహజంగా.
చూసామండి.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు అసలు కంపేర్ చేస్తే ఏది బెటర్ గా ఉంది, ప్రయోజనాలు ఏంటి, తేడా ఏంటి కొంచెం చెప్తా.
ఫస్ట్ మనం సేపంపులు అప్పుడు సేపంపులు ఈ ఈ పవర్ స్పేర్ ఉన్నోడు పవర్ స్పేర్ కొట్టారు, పవర్ స్పేర్ లేనివాడు చిన్న చిన్న రైతులు వచ్చి సేపంపుల్లో కొట్టుకున్నారండి. అది అయిపోయిన తర్వాత పవర్ స్పేర్లు వచ్చినాయి. పవర్ స్పేర్లు పోయిన తర్వాత ఈ మామూలుగా గన్ను పంపులు వచ్చినాయి. గన్ను పంపులు నెంబర్ వన్ ఉన్నాయి మొన్నటిదాకా.
గన్ అంటే ఏంటి? బ్యాటరీలా?
మన బ్యా బ్యాటరీ కదండి, ఈ ఇది మన తైవాన్ పంపు అది, అవి బాగానే ఉన్నాయి.
తైవాన్. ఓకే ఓకే, అవి బాగానే ఉన్నాయి. ఓకే, మరి ఇప్పుడు ఇది ఇది ఎందుకు వాడుతున్నారు మీరు?
అవి ఇది ఏంటంటే మనకి మందు కలిసి వచ్చిద్ది. దానికి తోడు మనిషి కూడా దీనివల్ల ఏంటంటే మొత్తం కలిసి ఇరవై రెండు లీటర్లు ఇరవై మూడు లీటర్లు పంపు అది తైవాన్ పంపు. ఇది వచ్చి పదమూడు లీటర్లు పడుతుంది. ఇది వచ్చి తొమ్మిది కేజీలు ఉంటుంది పంపు. అది వచ్చి మినిమం పదిహేను కేజీలు తక్కువ ఉండదు పంపు.
ఓకే.
తోటలు వచ్చి నలభై కేజీలు దాటుతుంది. మనిషి ఏంటంటే అంత బరువు ఐటమైనా బురదలో ఇప్పుడు మాగాడు ఉందనుకోండి, మాగాట్లో ఆ పంపు నలభై ఐదు కేజీలు వేసుకొని భుజం మీద కొట్టగలుగుతారండి?
అవును, కష్టంగా ఉంటుంది.
కొట్టలేడు, చాలా కష్టం కూడా దిగబడిద్ది. ఈ పంపు అనుకోండి మినిమం మొత్తం కలిసినా కూడా ఇరవై రెండు కేజీలు లేకపోతే ఇరవై మూడు కన్నా పిచ్చి ఉండదండి.
ఓకే.
ఇది కొట్టుకోగలుగుతాడు. ఇప్పుడు అదే ఆ పంపు అనుకోండి గట్టోడు కావాలి కొట్టాలంటే, బాగా గట్టి బలం ఉండోడు, నాలాంటి వాడు పనికిరాడు.
మీరు సన్నగా కాదు, ఇన్నాళ్ళు ఇది అందరూ వాడారుగా.
అంతకుముందు నేను కొట్టా, మన సొంతమే, నేనే అద్దె పోను, మన సొంతం ఎప్పుడు సొంతం, బయటకు అనేది ట్యాంక్కి కూడా పోను.
ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కదా, మరి ఇప్పుడు కూడా వెళ్ళరా బయటికి?
అసలు మరి ఒకళ్ళ కోసం మనం అసలు అసలు బయటకు అనేది అసలు ఎప్పుడూ లేదు. అసలు ఈ పంపు అయినా మనం బయటకు కొనడానికి కాదు, కొట్టడానికి కాదు, ఆ మన సొంతం కొట్టుకోవటానికి.
ఓకే, ఏడు ఎకరాలకి అంటే ఇంత రేటు పెట్టి కొన్నప్పుడు ఏడు ఎకరాలే కొట్టుకుంటే గిట్టుబాటు అయిద్దా?
అసలు మనం వ్యవసాయం చేస్తున్నాండి, ముందు కలిసి వస్తుంది కదండి. ఇప్పుడు ఐదు ఇప్పుడు మనం వచ్చే తోట పత్తి ఉంది ఐదు ఎకరాలు, మనం వచ్చే ఐదో రోజు మందు కొట్టాలా. మరీ ఇప్పుడు ఇంకా ఇవి నయమండి, నిరుడు మొదటి వచ్చి మూడో రోజు రెండో రోజు కొట్టిన రోజులు ఉన్నాయి. ఏందంటారు, నల్లి వచ్చింది, నల్లి వచ్చి అసలు తట్టుకోలేక.
అవును.
అయితే ఆ సంవత్సరం మనకి ఈ పంపుల గురించి తెలవదు. అదే చెబుతున్నా, దానివల్ల ఏంటంటే మనకి మందు మూడు రెండు ఎకరాలు డోసు తీసుకొని మూడు ఎకరాలకి కలిసి వచ్చిద్దండి, మనుషులాక పడిద్ది.
ఓకే. ఉమ్,
నెంబర్ వన్గా ఆకుల మీద అది వచ్చి మనం వచ్చి ఎకరానికి వచ్చి మన చెట్టు దడవాలా నలిపోవాలని నూట యాభై లీటర్లు కొడతామండి.
ఉమ్.
ఏ ట్యాంకీలు ఎనిమిది ట్యాంకీలు కొడతాం ఎకరానికి.
ఎకరానికి. ఉమ్,
దానివల్ల ఏమవుతుందంటే మొత్తం కారిపోతుంది, ఆకు మొత్తం తీసుకోదు కదండి, మొత్తం తీసుకోదు కదా.
ఉమ్. ఆకంటే కింద కారిపో. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం మంచినీళ్ళు ఉన్నాయి, మనం ఎన్ని తాగుతాం?
ఉమ్,
ఆ లీటర్ అర లీటర్ తాగుతుంది, రెండు లీటర్లు తాగాలంటే తాగలేం కదా.
ఉమ్, అంతే. ఉమ్,
అవి మొత్తం నీళ్ళు శుభ్రం కింద కారిపోతుంది.
ఉమ్,
ఇక నీకు ఆ ముండ రసాయనం కింద పోయిన తర్వాత మనం మనం కొట్టిన సారం ఏముంటది?
ఉమ్. అవును.
ఇది అనుకోండి మనుషులా పడితే ఆకు సరిపడ తీసుకుంటుంది.
ఓకే.
వచ్చి నాలుగు ట్యాంకీలు కొట్టుకోవచ్చు, నాలుగు ట్యాంకీలు యాభై లీటర్లే పడిద్ది.
అంటే నాలుగు ట్యాంకులు అంటే ఇప్పుడు ఇది ప- ఇప్పుడు అదే నూట యాభై లీటర్లు మూడు అంతలు పడుతుంది కదా, మరి పనితనం ఎట్లా ఉంటది?
పంచనం మందు నీకు డోసు పట్టలేదండి, డోసు ఎక్కువ పడుతుంది కదా, డోసు ఎక్కువ పడుతుంది, మనసు పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు నమ్మకంగా ఆకుల మీద మనసు పడుతుంది మనకు, నీకు డోసు ఎక్కువ పడుతుంది.
ఓకే. ఇప్పుడు అది ఎక్కువ ట్యాంకులు కాబట్టి మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
అదేంది వేస్ట్గా కారిపోతుంది కదండి.
మరి ఇదేంటే పదమూడు లీటర్లని నా నాలుగు ట్యాంకులు అంటే మొత్తం చేను కలపాలంటే అయిద్దా? పరిగెత్తుకెళ్ళాలేమో.
అవసరం లేదండి.
ఆ,
దీనికి ఏంటంటే మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వరకు నెంబర్లు ఇచ్చారు సార్.
ఉమ్,
మనం ఆరో నెంబర్ పెట్టుకుంటే నాలుగు ట్యాంకీలు కొట్టుకోవాలి ఎకరానికి, సరిపోయిద్ది.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు చిన్నగా నడిచినా సరిపోయిద్ది, వచ్చే నీళ్ళు మనం సరిపోను పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్,
నాలుగో నెంబర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు మూడు ట్యాంకీలే పడతాయి.
ఉమ్, ఉమ్,
ఏంది ఒకవేళ నీళ్ళు తక్కువ పడతాయి మనకి.
ఉమ్,
చిన్నంగా ఏది మనం ఒకడు నడవగలిగినోడు ఉంటాడు, ఒకడు నడవలేనివాడు ఉంటాడు.
ఉమ్,
అందరూ ఓపికగా గట్టిగా నడవలేరు.
ఉమ్,
అందుకని దీనివల్ల మనకే నీళ్ళు అయిపోతాయి, పురుగులు పెట్టాలా అంత అవసరం లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చిన్నంగా పోయి కొట్టుకోవచ్చు, నీళ్ళు తగ్గించుకొని పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం ఇంకా కాసేపు ఇంకా చిన్నగా రా నడవాలనుకున్నాం అనుకోండి, రోజు కొంచెం తగ్గించుకొని మూడో నెంబర్ మీద పెట్టుకోండి.
ఉమ్, ఉమ్. ఓకే.
అప్పుడు ఇంకా ఏదో మనం మొత్తానికైతే బాగానే ఉంటుంది.
మొత్తానికైతే బాగానే ఉంటది అంటారు. ఎంత పెట్టి తీసుకున్నారండి ఇది?
ఇది ఇరవై ఏడున్నర పెట్టి తీసుకున్నామండి.
ఇప్పుడు మరి మీరు తైవాన్ స్పేర్లు చూసుకుంటే కనుక చిన్న కంపెనీలు అయితే కనుక పదివేలు లోపే వస్తున్నాయి.
వస్తానండి,
అలాంటి మూడు పంపులు వస్తాయి కదా మరి.
వస్తాయండి.
ఆ,
ఇప్పుడు ఈ పంపు వల్ల మనిషి మనకి కూలి మనిషే రావాలని అవసరం లేదు.
ఉమ్,
ఇంట్లో ఆడమనిషి ఉంది, అది అప్పుడు ఆ ఆడమనిషి ఎత్తాలంటే నలభై లీటర్లు ఎత్తాలంటే ఎత్తలేరు.
ఉమ్,
ఆడమనిషి ఈ పంపు ఎత్తగలుగుద్ది.
ఉమ్,
అది కాక మనకు ఏదైనా పని ఉందనుకోండి, కొద్దిగా కొట్టుకోవాలనుకోండి, ఆ బిందె మీద పెట్టుకొని ఇది లే మనిషి ఎత్తుకొని కొట్టగలుగుతాడు కొట్టగలుగుతాడు.
ఉమ్. ఒక్కడే లేపుకోగలుగుతాడు అంటారు. ఉమ్,
నలభై లీటర్లు నలభై ఐదు కేజీలు ఉండేదాన్ని కొట్టాలంటే లేపుకొని చేత కదా కదా మన దానివల్ల పని మిగులుతుందిగా మనకు.
అవును. ఉమ్, ఉమ్,
వచ్చి ఇప్పుడు ట్యాంకీకి ఇరవై రూపాయలు, ఇప్పుడు నీకు ఇరవైకి ఇయ్యాలి, ఉట్టి నీళ్ళు పోతే పాతిక రూపాయలు ట్యాంకీకి వచ్చి.
ఉమ్. కొట్టే వాళ్ళకి కాదు, వాళ్ళు నీళ్ళు పోసి.
కొట్టేవాళ్ళు కొట్టినా అంటే పాతిక రూపాయలు ఉట్టి మా పెట్రోల్ మందే, పంపు మందే, అన్నీ మనకే.
ఉమ్, ఉమ్. ఓకే.
వచ్చి నీళ్ళు పోసినందుక కొట్టినందుకైనా ఇవాళ పాతిక రూపాయలకు తక్కువ లేదు.
ఉమ్,
ఇప్పుడు దానివల్ల మనకేంది పాతిక లెక్కేసుకోండి, ఆ ట్యాంకీలో మన తైవాన్ పంపు వచ్చాక ఆ ట్యాంకీలు ఏ ట్యాంకీలు కొడతాం, అవి ఒక లెక్కేసుకోండి
ఉమ్. ఆరు ట్యాంకులు అనుకుంటే కనుక ఇద్దరికి రెండు పాతికలు ఇస్తే యాభై రూపాయల కాడకి మూడు వందల రూపాయలు అవుతుంది.
అవుద్ది ఇవ్వాలి కదా మనకి.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఒక పెట్రోల్ ఇది ఎక్కువ కాలుతుంది, దానివల్ల మనకు మందు కలిసి వస్తుంది, పని అవుతుందిగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనిషి కూడా ఆ పెట్రోల్ కొద్దిగా మటుకి పది ట్యాంకీలు కూడా వచ్చి రానికి వద్దండి.
పెట్రోల్ ముందు ఎక్కువ, పెట్రోల్ ఎక్కువ అవుతుంది ఇది. ఓకే.
నమ్మకంగా మటుకి ఒక మోయినగా పెట్టుకుంటేనే పది ట్యాంకీలకు వద్దు సార్ మనం. ఎందుకంటే మన రైతులు కూడా మోసపోవద్దు పదిహేను ట్యాంకీలకు వద్దని. నమ్మకంగా ఇది పది కన్నా పెచ్చు రాదు. జాగ్రత్తగా కొట్టుకుంటే ఇంకొక రెండు ట్యాంకీలకు వచ్చిద్దో రాదో కూడా తెలవదు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇది వాడుతున్నారు కాబట్టి ఇది బాగుంది అంటున్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి తైవాన్ అవి వాడారు కదా, మరి అవి బాగానే ఉన్నాయి కదా.
అవి బాగానే ఉన్నాయండి, అవి బాగాలేదని అంటలా. అయితే మనకి ఏంటంటే ఇప్పుడు మనం ఐదో రోజు మందు కొడుతున్నాం, ఐదు ఎకరానికి వచ్చి ఇవాళ పదిహేను వందలు తక్కువ లేదు. నాలుగు ఎకరాలకు తీసుకుంటాం. ఐదు ఎకరాలకు కొట్టే మందుని నాలుగు నాలుగు ఎకరాలకే తీసుకుంటాం, ఐదు ఎకరాలకు కొడుతున్నాం. ఆ పదిహేను వందలు మిగులుతున్నాయి కదా మనకి, అది కలిసి వస్తుంది కదా.
ఓకే. అంటే మీరు ఇది రెండు ఎకరాల ముందు మూడు ఎకరాలకు కొడతారు, నాలుగు ఎకరాలు ఆరు ఎకరాలకు కొడతారు.
కొట్టాల్సిందే కొట్టాల్సిందే అండి. ఐదు ఎకరాలకు కొట్టాలి. మరీ పెంచుకుంటూ పోతే మరీ చాలండి. మరి మనం అది ఏంటంటే మనం మరీ పెంచుకుంటూ పోకూడదు. ఒక ఎకరన్నర తీసుకుంటే రెండు ఎకరాలు కొట్టుకోవచ్చండి నమ్మకంగా.
ఓకే ఓకే
అది దీనివల్ల పనితనం.
ఓకే. మొత్తంగా అయితే మీకు ఇదే బాగుందా?
ఇప్పుడు ఇది బాగానే ఉందండి.
ఓకే. సుబ్బారావు గారు, మీరు ఇందాక వరికి కూడా కొట్టాను అన్నారు కదా, అంటే వరికి కూడా ఇది అనుకూలమేనా? అంటే ఇప్పుడు మామూలుగా నేను ఏమనుకుంటున్నాను అంటే మిర్చి, పత్తి లాంటి హార్టికల్చర్ క్రాప్స్కే ఉపయోగం అనుకుంటున్నాను.
కాదండి, ఊరికి ఇంకా ఉపయోగం అండి. ఊరికి మనిషి సుడిపడ్డం అసలు నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే.
మందు కూడా నెంబర్ వన్గా పడిద్ది ఊరికి అసలు.
ఓకే. వరికి కూడా ఇది మూడు నాలుగు ట్యాంకులతోనే సరిపోద్దా?
ఆ పెచ్చు పట్టవండి అసలు. ఎందుకు పడితే ఏ లెక్కనా పట్టవు. మనం కొట్టాలన్నా కూడా పట్ట పట్టవండి వరికి.
ఓకే ఓకే
మనం దీనికన్నా కొద్దిగా కొట్టుకోవాలనుకుంటే కొద్దిగా చిన్నగానే ఉరికి మటుకి పెచ్చు అసలు కొట్ట అవసరంలా.
ఓకే.
ఎందుకంటే వరి ఎర్రబడిద్ది.
ఏ ఏ పంటలకి ఇది అనుకూలంగా అనుకుంటున్నారు మీరు?
మిర్చి, పత్తి ఇప్పుడు వరకు మనం కొట్టింది వరి ఈ మూటికి కూడా నెంబర్ వన్ ఉంది.
ఓకే.
మిగతా ఇదివరకు పంటలు తీసేయండి. ఇదివరకు ఇప్పుడు మనకున్న పంటలు చూడలేదు, మనం కొట్టలేదు, ఇదివరకు రాలేదు, ఇదివరకు తీసేయండి.
అంటే మీరు చూడలేదు, మీకు తెలియదు. ఓకే.
ఇప్పుడు ఉన్నాయి ఈ మూడు పంటలకే నెంబర్ వన్ ఉంటుంది.
ఓకే.
మరీ మొక్కలు అప్పుడు మటుకి ఛార్జింగ్ పంపు పెట్టి కొట్టుకోవచ్చు
ఓకే. చిన్న మొక్కలప్పుడు.
చిన్న మొక్కలప్పుడు. అప్పుడు దీంతో అవసరం లేదు, వేస్ట్గా ఎందుకు ముందు ఆగం చేసుకోవటం.
ఓకే. ఇప్పుడు మీకు ఇది వాడుతున్నారు కదా రెండు నెలల నుంచి, దీంట్లో ఏమైనా ఎటువంటి సమస్యలు వస్తుంటాయి?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నాకు ఏం సమస్య రాలేదండి. ఇప్పుడు ఏదైనా పొద్దుపూట మనం ఒక ఓర ఇద్ది అనుకోండి అనుకోండి సోక్ వేసుకోకుండా కొట్టాలి.
ఓకే. అంటే స్టార్ట్ అవుదా?
ఏమో రెండు రెండు మూడు సార్లు అయితే అయిపోద్దండి. ఇంత మటుకైతే స్టార్టింగ్ ట్రబుల్ కూడా లేదు.
మామూలుగా అయితే ఒక దెబ్బకి అయిపోద్దా?
ఆ రెండో దెబ్బ అయిద్దండి.
ఓకే.
రెండు మూడు మూడు సార్లు కొడితే అయిపోద్ది. ఓర అయిందనుకోండి ఎక్స్ట్రా మనం కొట్టాల్సి వస్తుంది.
ఓకే.
అది
సుబ్బారావు గారు, ఇప్పుడు వరకు అయితే ఏం సమస్య రాలేదంటున్నారు, మరి ఏదన్నా జాగ్రత్తలు ఏమన్నా చెప్పారా? ఏమన్నా జాగ్రత్తగా చేసుకుంటే రైతులకి మన్నిక ఎక్కువ రావడానికి మీరు ఏం చెప్తారు?
మనకి వాళ్ళు చెప్పింది ఏంటంటే తూటి ఆయిల్ stihl కంపెనీదే వేసుకుంటే ఇరవై ఐదు గ్రాములు వేసుకోమన్నారు లీటర్కి వచ్చి.
ఓకే.
మనం ఎట్టా అది ఒక లీటర్ తీసుకుంటాం, మన దగ్గర డబ్బులు ఉండి లేక ఒక నెలకి మనకు వచ్చే ఎకరా అది వచ్చి యాభై లీటర్లకి ఏం వచ్చింది అన్నారు.
మనకు లీటర్ వచ్చి.
ఉమ్.
సరే మన అయిపో వచ్చింది stihl company engine oil.
ఉమ్. ఉమ్.
Castor oil వచ్చి నలభై గ్రాములు వేస్తాను నేను.
అదైతే ఇరవై ఐదు, ఇదైతే నలభై వేయాలా?
నలభై మనది అయితే మన నలభై కాదు కొద్దిగా ఎక్స్ట్రా వేసుకుంటే ఇంకా పంపు బాగుంటుంది, మెత్తగా ఉంటుంది.
ఉహు.
మరీ గర గరంగా కొంచెం మరీ ఓవర్ అవసరం లేదు.
ఎక్కువ వేసుకున్నా మంచిదే అంటారు. ఉమ్.
ఇప్పుడు వాడు నలభై గ్రాములు ఇచ్చింది కదా ప్యాకెట్ క్యాస్ట్ ఆయిల్, నలభై గ్రాములు ఉండి ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనం లీటర్ డబ్బా తీసుకొచ్చుకొని వేసుకుంటే
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఖచ్చితంగా అయితే ఇంజిన్ ఆయిల్ పోసుకుని ఆడించుకోవాలి.
ఇంజిన్ ఆయిల్ దానికి ఇదిగా ఏం లేదండి. ఇంజిన్ ఆయిల్ ఓన్లీ తూటియే దానికి, తూటి పెట్రోల్ పోసుకోవాలి.
ఉమ్. ఓకే. టూటీ ఇంజిన్ ఆయిల్ కాదు, టూటీ. ఓకే, టూటీ కలుపుకుని పెట్రోల్ పోసుకోవాలి. లీటర్ కెపాసిటీ పెట్టిద్దా పెట్రోల్?
లీటర్న్నర పట్టిద్దండి, పట్టిద్ది.
లీటర్న్నర పెట్రోల్ పెట్టిద్ది. ఓకే, ఇక అంతకుమించి వేరే ఏం లేవు,
యా ఇప్పుడు మటుకు ఏం సమస్యలు లేవండి, అంతా బాగుంది.
అంతా బాగుందంటారు. అయితే ఇప్పుడు మీరు గత ఇరవై సంవత్సరాలుగా రకరకాల పంపులు వాడి ఉంటారు. మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి మీ అభిప్రాయం చెప్పండి అసలు.
మా అభిప్రాయం వాళ్ళ ఇప్పుడు కొనగలిగిన వాళ్ళు కొనుక్కోండి, మందు కలిసి వచ్చింది.
ఉమ్. ఉమ్.
కొనలేని వాళ్ళు అంటే అందరూ కొని కొని కొట్టాలంటే కొట్టలేరు.
అవునులే. ఉమ్.
మనకేంటంటే ఆ మందు ఆదాయం కావాలి అంటే ఈ పంపు కొనుక్కోండి,
ఉమ్. మందు ఒకటే కాకుండా మీరు కొట్టడం కూడా తగ్గుతుంది, పని తగ్గుతుంది.
పని తగ్గుతుంది, మనిషి కూడా సుడిపడ్డు అనుకుంటే ఇది కొనుక్కోవచ్చు.
ఆ. ఉమ్. ఇరవై కేజీలు అంటే కనుక నా బోటాడు పని చేయలేని కూడా ఎత్తుకు కొట్టవచ్చు.
అసలు సింపుల్ ఎత్తుకొని పోవచ్చు.
ఓకే.
అది నీకు అచ్చం మందు కొట్టే మనిషే అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
అదండి.
కాకపోతే మా- ఆడించడం తెలిస్తే చాలు, ఎట తిప్పాలి ఏంటని.
అసలు అరిచేది ఏముందండి, మామూలుగా మన ఈ ఈ పంపు మన తవేని పంపు లాగే కదా, దీనివల్ల ఏమి ఇంకా ఎక్స్ట్రా ఏమి రిపేర్లు లేకపోతే ఎక్స్ట్రా మెయింటెనెన్స్ ఏమి లేదు దీనికి, గడిబిడ గడిబిడది ఏమి లేదు అది.
ఉమ్. ఉమ్. ఓకే. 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 సుబ్బారావు గారు, మీ అనుభవాలు మాతో షేర్ చేసుకున్నందుకు చాలా thanks అండి.
Thanks అండి.
ఇదండి ఇప్పుడు సుబ్బారావు గారికి అయితే కనుక stihl కంపెనీది బరువు పరంగా కానీ, లేకపోతే ఖర్చు పరంగా కానీ, మందు ఆదా అవటం కానీ, అలాగే మందు మొక్క మీద పనిచేసేటువంటి ప్రభావం కానీ చాలా బాగుందని చెప్తున్నారు. తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. ఈయనైతే కనుక విజయవాడకు చెందినటువంటి Raga Agro Equipments వారి దగ్గర అయితే తీసుకున్నారు. దాని ఆ- ఆ కంపెనీకి సంబంధించి మోహన్ గారు అయితే మనతో ఉన్నారు. దీనికి సంబంధించి టెక్నికల్గా అసలు ఇది ఎంత హెచ్పి మోటార్ తోటి రావటం జరుగుతుంది, అసలు పెట్రోల్ మైలేజ్ ఎంత వస్తుంది అనేది కొంచెం క్లియర్గా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో విజయవాడ చెందినటువంటి Raga Agro Equipment కి సంబంధించి మోహన్ గారు అయితే ఉన్నారు. ఆయన అడిగి stihl కంపెనీ చెందినటువంటి ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ అనేటువంటి మోడల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మనం ఫార్మర్తో అయితే మాట్లాడాము, చాలా బాగుంది అంటున్నారు. అసలు మీరు టెక్నికల్గా అంటే ఫార్మర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అతను పని అవుతుందా లేదనే చూస్తారు. టెక్నికల్గా మిషన్ కెపాసిటీ ఏంటి, ఆ, అన్ని కొంచెం వివరంగా చెప్తారా?
ఓకే, stihl కంపెనీలో మిస్ట్ బ్లోవర్స్ వచ్చేసి S R four two zero, S R four five zero, S R five six double zero ఉంటాయండి. ఇది వచ్చేసి S R four two zero.
Okay.
దీనికి వచ్చేసి మనకి ట్వంటీ ఫీట్ వరకు స్ప్రే చేయొచ్చు.
ఓకే.
ప్లస్ దీంట్లో మనకి ఫార్మర్ నడిచే స్పీడ్ని బట్టి యాక్సలరేషన్ అడ్జస్ట్.